Hi friends, welcome to Himas wall ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి, మీకు యూస్ అవుతుందని చెప్పి నేను ఈరోజు ఈ వీడియో మీకు అందించడం జరుగుతుంది. ఏంటంటే షాంపూ హెయిర్ ఫాల్ కాకుండా ఉండటానికి ఇందులేఖ. ఎంతమందికి తెలుసు మీలో ఇందులేఖ గురించి? ఇది చాలా పెద్ద పేరు కలిగిన ఆయుర్వేదంలో ఒక షాంపూ. కానీ నేను దీని గురించి చెప్పాలా వద్దా అనేసి డౌట్తో వన్ మంత్ ఆగాను. కానీ నేను ఆగుతూ కూర్చుంటే నా సబ్స్క్రైబర్స్ అందరూ నాకు అవ్వటమే కాకుండా తెలియక నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్పి
నేను సఫర్ అయ్యాను కాబట్టి
మీకు మీ దాకా తీసుకొస్తున్నాను అనమాట. ఇది తప్పైతే నన్ను క్షమించండి, కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. ఇది ఆయుర్వేదంలో షాంపూ అనమాట. నేను ఫస్ట్ టైం వాడాను. ఇదివరకు ఆయిల్ వాడాను అనమాట. ఆయిల్ ఇందులేక అప్పుడు కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. ఆయిల్ వాడా, నో రిజల్ట్. ఇంక సరే దీనికి అది పనిగా మనం ఫాలో చేయలేదేమో అని చెప్పేసి నేను అప్పుడు లైట్ తీసుకున్నా. లైట్ తీసుకొని నేను సైలెంట్ అయిపోయి నార్మల్గా నేను వాడుకునే ఆయిల్ని కంటిన్యూ చేసుకున్నా అప్పట్లో. ఓకే, ఇప్పుడు షాంపూ విపరీతంగా నాకు హెయిర్ ఫాల్ విపరీతంగా అవసరంతో ఏదో ఒకటి చేయాలి, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి దగ్గరే ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళి ఈ షాంపూని తీసుకొచ్చుకున్నా. తీసుకొచ్చుకొని వన్ మంత్ వాడాను, one one and half month వాడాను. ఏదైనా కానీ టైం ఇవ్వాలి కదా, ఒకటి రెండు వాష్కి రిజల్ట్ రాదు కదా అని చెప్పేసి నేనే టైం ఇచ్చాను. అప్పటికి నేను weekly two three times use చేస్తాను అనమాట, షాంపూ చేస్తాను. అప్పుడు సరే రాదు, అంత తొందరగా రిజల్ట్ రావాలి కదా, సెట్ అవ్వాలి కదా అనేసి లైట్ తీసుకొని వాడుతూనే ఉన్నాను అనమాట. ఇంకా చూస్తే అప్పుడు ఏమైందంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ అవుతున్నే కొందే ఎక్కువ ఎలా ఉందంటే హెయిర్ అప్పుడు ప్లాస్టిక్ హెయిర్ లాగా ఉండలు కట్టుకొని పోయి స్ట్రైట్గా నిక్కబొడుచుకొని అలా ఉంటుంది. నాకు ఇంకా భయమేస్తుంది, ఏంట్రా బాబు అనేసి. ఇంకేం చేయాలో నా వల్ల కాక ఇది ఆఫ్ చేసా. ఫస్ట్ ఏది కొత్తగా యూస్ చేస్తాం స్టార్ట్ చేశాను, ఆయిలా లేకపోతే షాంపూ అని ఆలోచించా. అప్పుడు షాంపూ, ఆయిల్ మార్చలేదు. అప్పుడు ఓకే ఇది ఆఫ్ చేద్దాం అని చెప్పేసి ఇది ఆఫ్ చేసేసి ఇంక మళ్ళీ నేను హెడ్ బాత్ చేయాలి కదా, ఏం వాడాలి అనుకొని ఇదంతా కాదు అని చెప్పేసి ఇది తీసుకున్నా, మీరా. ఇది కాస్ట్ కూడా ఎక్కువే, టూ ఫార్టీ వచ్చిందన్న, టూ ఫార్టీ త్రీ వచ్చింది. కాస్ట్ కూడా ఎక్కువని ఆలోచించకుండా కొనుక్కున్నా. కానీ రిజల్ట్ అలా ఇస్తే బాగుండేది, నాకు మాత్రం ఇవ్వలేదు. మీలో ఎవరికైనా మంచి జరిగి వాడి ఉండి మీకు సెట్ అయ్యి ఉంటే నాకు కామెంట్ చేయండి. అప్పుడు నేను అనుకుంటా నాకే పడలేదు అని. ఒకవేళ మీకు కూడా ఇలాగే నాలాగా సఫర్ అయ్యి ఉంటే అది కూడా తెలియచేయండి. అప్పుడు ఇది యూజ్ చేసా, ఇది ఆఫ్ చేసేసి ఇది ఆఫ్ చే ఇది యూజ్ చేసిన తర్వాత దీని టూ వాష్ వన్ వాష్కే కొంచెం నాకు అంటే ఫీల్ ఫీల్ ఉంటుంది కదా, ఆ ఫీల్ అనిపించింది, మంచిగా ఉంది అనిపించింది. ఓకే వన్ వాష్కే మనం డిసైడ్ చేయకూడదు అని చెప్పేసి వన్ మంత్ వాడా. కానీ చాలా బాగా అనిపించింది. ఇదో చూడండి, చూస్తున్నారుగా షైనింగ్, నా హెయిర్ కర్లీ వచ్చినప్పుడు హ్మ్. అప్పుడు ఫోటో తీసుకోలేదు. హ్మ్. ఏందంటే అంత అగ్లీగా అనిపించిందనమాట నాకు. ఓకే. ఇది వాడిన తర్వాత ఇలా వచ్చేసింది హెయిరు. హెయిర్ ఫాల్ తగ్గింది. మళ్ళీ హెయిర్ మళ్ళీ నార్మల్ వచ్చింది. హ్యాపీ అనిపించింది. సరే నేను సఫర్ అయ్యాను కాబట్టి, నేను వాడాను కాబట్టి, నా నాకు తెలిసిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియచేయాలి హ్మ్. అని చెప్పేసి ఆ వీడియో చేద్దామని వన్ మంత్ నుంచి అనుకుంటున్నా. చెయ్యాలా? వద్దా? చేద్దామా? వద్దా? అనేసి. కానీ ఇలాగే డిలే చేస్తూ కూర్చుంటే, ఇప్పుడు నాలాగే సఫర్ అయ్యి, మీరు కూడా ఏదైనా షాంపూ వాడాలి అనుకోని మీరు డిసైడ్ అయిపోయి పొరపాటున ఇది తెచ్చుకున్నారు అంటే ఇంకా కొంత ఇబ్బంది పడతారు కదా! అందుకని ఇబ్బంది పడకూడదు అని నా ఉద్దేశంతో అప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈరోజు మీకు ఆహ్, ఈ వీడియో మీకు యూస్ అవుతుందని చెప్పి చేశాను. ఒకవేళ రాంగ్ అయినా, రైట్ అయినా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక విషయం, నేను సఫర్ అయ్యాను కాబట్టే చెప్తున్నాను కానీ, ఇది ప్రమోషన్ వీడియో అని మాత్రం అనుకోవద్దు. ఇది బాగుంది, ఇది బాగాలేదని చెప్పానని అనుకోవద్దు. నేను ఇది వాడిన తర్వాత ఇలా ఉంది, ఇది వాడిన తర్వాత ఇలా ఉంది అని చెప్పాను అంతే. ఓకేనా? నా మొహానికి ప్రమోషన్ అంత సీన్ లేదు. ఇక మీ ఇష్టం. నేను చెప్పాలి అనుకున్నది చెప్పాను. నేను సఫర్ అయ్యానని. ఇంకా మీరు ఈ ఇది ఎంతమంది వాడుతున్నారు, ఇది ఎంతమంది వాడుతున్నారు నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఈ మెసేజ్ మీకు యూస్ అయింది అంటే నాకు కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు యూస్ అయింది అనిపిస్తే ఇంకొకరికి షేర్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి. ఇదండి video. Thanks for watching. Bye bye. ఇంకొక వీడియోతో హిమ మీ ముందుకు వస్తుంది. బాయ్.